తెలంగాణ రాష్ట్ర రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడుల సాయం కింద rythubarosa నిధుల కోసం ఎదురు చూస్తున్న రైతన్నలకి ఈరోజు rythubarosa నిధులను విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆరు వేల రూపాయల చొప్పున ఎకరానికి ఈ డబ్బులను ఈరోజు కేవలం ఈ ముప్పై జిల్లాలలో మాత్రమే పంపిణీ చేస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇక మొదటిగా ఈ ఈరోజు మనకి ఎటువంటి జిల్లాలలో మొదటిగా rythubarosa నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారు. ఇక దీంతో పాటుగా rythubarosa పథకం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు rythubarosa డబ్బులు అనేది ఖాతాలో జమ కాని వారు ఏం చేయాలి, తిరిగి ఆ rythubarosa డబ్బులు మీ ఖాతాలో తొందరగా జమ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది చెప్పడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా మనకి ఏదైతే rythubarosa రబీ సీజన్ సంబంధించిన rythubarosa నిధులకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం నుంచి chief minister C M Revanth Reddy గారు కీలకమైన సందేశాలు, శుభవార్తలు వెల్లడించడం అయితే జరిగింది. ఇక rythubarosa నిధులకు సంబంధించిన పూర్తి లెక్కలు, అదేవిధంగా ఎంతమంది రైతన్నలు ఉన్నారు, ఇంకా ఎన్ని లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఎన్ని లక్షల డబ్బులు అనేది విడుదల చేయాల్సిందిగా ఉందో ఈ వీడియోలో మనమైతే అప్డేట్ అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక మొదటిగా మనకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే rythubarosa నిధులు ఏడు వేల ఐదు వందల రూపాయలు పంపిణీ చేస్తామని, ఇక మనకి ఆరు వేల రూపాయలతో rythubarosa నిధులు మనకి జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి అయితే పంపిణీ చేయడం షురూ చేయడం అయితే జరిగింది. ఇక ఆ పంపిణీ చేసినటువంటి పెన్ rythubarosa నిధులు ఇప్పటి వరకు మనకి ఐదు ఎకరాల లోపు చాలా తక్కువ మందికే జమ చేయడం అయితే జరిగింది. ఇక తిరిగి ఆ rythubarosa నిధులు మొన్నటి నుంచి పంపిణీ చేస్తున్నారు. ఇక ఆ డబ్బులు, ఆ rythubarosa నిధులు ఈరోజు ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేస్తున్నారో తెలుసుకుందాం. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అదే కాకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. ఇక చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక తెలంగాణలో తిరిగి మళ్ళీ రైతన్నల ఖాతాలలో ఆరు వేల రూపాయల చొప్పున ఎకరానికి rythubarosa నిధులు మళ్ళీ తిరిగి ప్రారంభించడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక రబీ సీజన్ సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులను ఆర్థిక శాఖను కోరినట్లుగా తెలుస్తుంది.
ఇక ఈ rythubarosa నిధులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో, ఇక ప్రతి అర్హత కలిగిన రైతన్నల ఖాతాలలో మనకి తిరిగి rythubarosa నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి ఈ రోజు నుంచి పంపిణీ చేయబోతున్నారు. ఇక ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే నిజామాబాద్, కరీంనగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, అదేవిధంగా మంచిర్యాల, వనపర్తి, జగిత్యాల్, ములుగు, సిరిసిల్ల, కామారెడ్డి వంటి జిల్లాల వ్యాప్తంగా ఈ rythubarosa నిధులను ఈరోజు విడుదల చేస్తున్నట్టుగా తుమ్మల నాగేశ్వరరావు గారు జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఈ నెల చివరి ఆఖరులోపు ఈ rythubarosa నిధులు ఐదు ఎకరాల నుంచి మొదలుకొని పది ఎకరాల వరకు పూర్తి స్థాయిలో పంపిణీ చేయాలనే ఉద్దేశంతో అధికారులకు వేగంగా rythubarosa నిధులు పంపిణీ చేయాలని అయితే చెప్పడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ rythubarosa నిధులు వెంట విడుదల చేసిన వెంటనే మీ ఖాతాలో జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో అప్పుడు మీ ఖాతాలో ఈ డబ్బులు అనేది తొందరగా జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక ఈ రోజుకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.